jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో నియమ నిబంధనలు మొదటి అధ్యాయం గతంలో నిన్న చెప్పుకున్నాము. అయితే ఈరోజు కార్తీక మాసంలో రెండవ రోజు సోమవార వ్రత మహిమ. మరి జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు చెప్తున్నారు, కార్తీక మాసం నందు విధిక్రమాలు నియమ నిబంధనలు గతంలో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు సోమవార వ్రత మహిమ, ఆ వ్రతాన్ని ఆచరిస్తే దాని ప్రాముఖ్యత ఏమిటి, వ్రత విధానం ఏంటి, దాని వలన వచ్చేటటువంటి ఫలితం ఏమిటి అన్నటువంటిది చెప్తాను అంటారు. అయితే సోమవారం అనేటటువంటిది కార్తీక మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా కానీ రోజంతా కూడా ఉపవాసం చేసి నదీ స్నానం, అంటే నదులు లేనటువంటి వాళ్ళు చెరువులు, లేదంటే అది లేనటువంటి వాళ్ళు ఇంటి దగ్గర పైపులు ఉంటాయి కదా, అక్కడైనా స్నానం చేసుకోవచ్చు. సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయాలి. అయితే ఈ విధంగా నిష్ఠతో ఆ రాత్రి అంతా కూడా జాగరణ చేసుకొని పురాణ పఠనం చేస్తే తెల్లవారు తర్వాత నదికి వెళ్ళి మళ్ళా స్నానం చేసి తిలాదానం చేసి తమ శక్తి కొలది కూడా అన్నదానం చేస్తే మంచిది. ఇంకా ఆ విధంగా చేయలేనటువంటి వాళ్ళు ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెడితే చాలా మంచిది అని చెప్తున్నటువంటిది శాస్త్రం. అయితే దీనికి సోమవారం నాడు రెండు పూటల భోజనం కానీ ఏ విధమైనటువంటి పలహారం కానీ తీసుకోకుండా ఉండటం చాలా మంచిది. ఇట్లు కార్తీక మాసంలో సోమవారం వ్రతమును చేస్తే పరమేశ్వరుడు కైలాస ప్రాప్తిని ఇస్తారు, అలాగే శివ సన్నిధికి చేరుస్తారు. మరి భర్త లేని వితంతువులు ఏమైనా సోమవార వ్రతం ఆచరిస్తే, శివ పూజ చేస్తే కైలాస ప్రాప్తితో పాటు విష్ణు పూజ చేసినటువంటి వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరి దీనికి ఏ విధంగా ఫలితం పొందారు అన్నటువంటిది ఉదాహరణ చెప్తాను విను జనక మహారాజా అని చెప్తారు వశిష్ఠుల వారు. మరి పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పౌరోహిత్యం తన వృత్తి, ఆ దాంతోనే తన కుటుంబ పోషణ చేసుకునేవాడు. అతనికి చాలా కాలంగా పిల్లలు పుట్టకపోతే లేక లేక ఒక కుమార్తె కలిగింది. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆమె పేరు స్వాతంత్ర్య నిష్ఠురి. అయితే ఆమెకు యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక మిత్ర శర్మ అనేటటువంటి సౌరాష్ట్ర యువకుడు, సద్బ్రాహ్మణ యువకుడు, ఆయనకిచ్చి వివాహం చేస్తారు. ఆయన చాలా నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించినవాడు, సదాచార సంపన్నుడు, భూతదయ కలిగినటువంటి వాడు, నిత్యము సత్యమే చెప్పేటటువంటి వాడు, నిరంతరము భగవన్నామస్మరణ చేస్తూ ఉత్తమగా ఉండేటటువంటి వాడు. అట్లాంటి ఉత్తమ పురుషునికి భార్య ఈ నిష్ఠురి అయ్యింది. యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను కూడా తోలనాడడం, ఆ తామే అత్తామామలను హింస పెట్టడం, వాళ్ళను కొట్టడం, రక్కటం, ఈ విధంగా చేసుకున్నటువంటి పరిస్థితి. మరి యవ్వన గర్వంతో అందంగా ఉన్నటువంటిది, కళ్ళు మిల్లు కానక విటులతో సాంగత్యం చేసుకుంటూ వ్యభిచారిణి అయిపోయింది. మరి అట్లాగా అయిపోయింది. కుటుంబ ఆ వంశానికి అగౌరవము అప్రతిష్ట పాలు చేస్తుంది కాబట్టి ఇట్లాంటిది ఆమెను ఉంచుకోకూడదని చెప్పేసి అత్తమామలు బయటికి పంపించేశారు. కానీ ఆమె ఎంతటి నీచ కార్యక్రమంలో చేసినా కానీ, ఎంతటి అవమానకర పనులు చేసినప్పటికీ కూడా భర్త సదాచార సంపన్నుడు, మంచివాడై ఆ భార్యతోనే కాపురం చేస్తూ ఉన్నాడు. చీ పొమ్మని ఆమెను ఎప్పుడు కూడా అనలేదు. కానీ చుట్టుపక్కల వారు మాత్రం ఆమె గయ్యాలితనానికి కర్కశ అని ఎగతాళిగా ఒక నిక్ నేమ్ పెట్టుకున్నారు. కర్కశ అని అప్పటి నుంచి పిలుస్తూ ఉంటారు. కొంతకాలం అయిన తర్వాత ఆమె ఒకనాటి రాత్రి ఇద్దరు భార్యాభర్తలు ఒక దగ్గర పడుకున్నారు మంచం మీద. కానీ తాళి కట్టిన భర్త దయాదాక్షిణ్యాలు లేకుండా విచక్షణ రహితంగా ఒక బండరాయితో బండరాయిని తీసుకొచ్చి అతని తలపైన గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. దాన్ని తీసుకువెళ్ళి ఊరు బయట ఎక్కడో చివారిలో ఒక బావిలో పడవేసి అక్కడ అన్నీ కప్పివేసేసింది. ఆ చెత్త చెదారం అంతా కప్పివేసి ఏమీ తెలియనటువంటి దానిలాగా వచ్చి కూర్చుంది. వచ్చి కూర్చోవడం, అట్లాగా తిరగటం అవన్నీ చేసింది. ఇంకా విచ్చలవిడైపోయింది. భర్త కూడా అడ్డులేడు. ఇంకా విచ్చలవిడైపోయి ఎలా పడితే అలాగా తిరగటం ప్రారంభించింది. వీటిలను ఏదైనా వ్రతాలు కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళను తన క్రీగంటి చూపుతో వలలో వేసుకొని వాళ్ళ వ్రతాన్ని చెడగొట్టడం, వాళ్ళ శీలాన్ని ఇట్లాగా చేస్తూ, అట్లాగే పెళ్ళైనటువంటి స్త్రీలను కూడా భార్యాభర్తలను విడదీసేటటువంటి విధంగా వాళ్ళని కూడా ఇట్లాగా వీటిలకు తార్చి డబ్బులు సంపాదించడం, కన్యలను కూడా తార్చి డబ్బులు సంపాదించడం, ఈ విధమైనటువంటి చెడు కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని మంచి వాళ్ళని మాయ మాటలు చెప్పి ఇట్లాంటి మార్గంలోకి తీసుకొచ్చి ధనార్జన కూడా చేస్తుంది. మరి యవ్వన బెంకం ఎన్నాళ్ళు ఉంటుంది? కాలం అంతా ఒకేలాగా ఉండదు కదా. కాబట్టి క్రమంగా ఆమెలోని యవ్వనం అంతా కూడా తగ్గిపోతూ వస్తుంది. ఆమెకి శారీరక రుగ్మతలు వచ్చాయి, రణం వచ్చేసేటటువంటి పరిస్థితి, దాని నుంచి చీము రక్తము అట్లాంటి కారుతున్నటువంటిది అసహించుకునేటటువంటి విధంగా. అంతవరకు కూడా ఆమె దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు ఆమెను కన్నెత్తి కూడా చూడలేదు, ఆ ప్రాంతానికి కూడా రావటానికి ఎవరు ఇష్టపడట్లేదు. అట్లాగా ఆమె కురీపు అయిపోయింది, ఎన్నో రకాలుగా ఇదైపోయి బాధపడుతుంది. ఎప్పుడు కూడా పాప పుణ్యానికి పాపానికి కానీ పాపం పోవడానికి అనేటటువంటి విధంగా కూడా భగవంతునికి ఒక పుష్పం కానీ ఒక పత్రం కానీ సమర్పించేది లేదు. ఎప్పుడు పురాణ పఠనం కూడా వినేటటువంటిది లేదు. చిట్ట చివరకు మరణం చెందింది. యమభటులు వచ్చారు, ఆమెను తీసుకువెళ్ళి యమధర్మరాజు సమక్షంలో పెట్టారు. పెడితే చిత్రగుప్తుడు పాపాల చిట్ట తీస్తే అన్నీ పాపాలే. మరి భర్తను ఆ విధంగా బండరాయితో కొట్టినందుకు ఒక శిక్ష, వీటిలతో ఆ కామక్రీడలు కోరుకునేందుకు శిక్ష, ఈ కుంభీపాకం అని, అట్లాగే సలసల మరిగేటటువంటి నూనెలో వేయించడం అని, ఇట్లాగా సీసం కరిగించి నోట్లో చెవులలో పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టి కుంభీపాకం, నరకం ఇట్లాంటివన్నీ కూడా అనుభవించేటటువంటి చేశారు. ఇనుపు ముక్కులు కలిగినటువంటి కాకులతో, విషసర్పాలతో, తేళ్ళు, జర్రులు ఈ విధంగా వాటి నుంచి అనేక బాధలను పెట్టించారు. మరి అటు ఏడు తరాల వాళ్ళు, ఇటు ఏడు తరాల వాళ్ళు కూడా ఆమె తాలూకా బాధలు అనుభవించారు వాళ్ళు కూడా. మరి ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున ఒక కుక్కల అని జన్మెత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ తిరుగుతోంది. మరి కర్రలతో కొట్టేటటువంటి వాళ్ళు కర్రలతో కొట్టడం, మరి ఇంకా ఈ విధంగా ఉంటే ఒకనొక రోజు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని చేశాడు. ఉపవాసం ఉండి ఆ సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్నాడు. ఆ బలి అన్నము అరుగు మీద పెట్టాడు. ఆ ప్రసాదాన్ని కాళ్ళు చేతులు కడుక్కొనుటకే వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఈ లోపు ఈ కుక్క అక్కడికి వచ్చి ఆ దాన్ని తీసుకుంది, తిన్నది ఆ బలి అన్నాన్ని. అయితే వ్రతం బాగా నిష్టగా చేశాడు ఆ విప్రుడు. అట్లాంటి పూజ చేసినందుకు దాని ఫలితము ఈ కుక్క కలిగింది బలి అన్నం తినటం చేత. ఆ రోజు కార్తీక సోమవారం, మరలా ఆ కార్తీక సోమవారం అవటం వలన ఆ కుక్క ఆ రోజంతా కూడా ఇంకేమీ తినలేదు, అందరూ కొట్టేస్తున్నారు. అప్పుడు ఉపవాసం ఉంది ఆమె కూడా, కుక్క కూడా. మరి శివపూజ పవిత్రమైనటువంటి స్థానమైన ఆ ఇంట దొరికింది ఆ ప్రసాదం, తింది. మరి ఆ కుక్కకు జన్మాంతర జ్ఞానం, గత జన్మల్లో ఉండేటటువంటి జ్ఞానం వచ్చింది. వెంటనే ఆ శునకం, ఓ విప్రోత్తమ, నన్ను కాపాడండి అని మొరపెట్టుకుంది. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఆలకించాడు. బయటకు వచ్చి చూశాడు, కుక్క తప్ప ఎక్కడ ఎవరూ కనబడలేదు. మరలా లోపలికి వెళ్తే మరలా రక్షింపు రక్షింపు అని కేకలు వేసింది. మరలా విప్రుడు బయటకు వచ్చి చూశాడు. ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే ఎందుకు ఇలా మారిపోయావు కుక్కలాగా అని అంటే, మహానుభావ, ఈ పుట్టుక వెనుక 15 జన్మల ముందు ఒక విప్రుని ఇంట, బ్రాహ్మణ ఇంట ఒక యువతగా పుట్టాను నేను. రకరకాలైనటువంటి పాడు పనులు చేశాను, భర్తను చంపాను, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అత్తమామలను హింస పెట్టాను, కొట్టాను, రక్కాను, వ్యభిచారిని అయిపోయాను, అగ్నిసాక్షిగా పెళ్లాడినటువంటి భర్తను కూడా నిందించడం ఇట్లాగ చేశాను, యమదూతల వల్ల మహా నరకం అనుభవించాను, నా పూర్వీకులు పుణ్య ఫలితం వల్ల ఈ జన్మలో కుక్కనై వచ్చాను, పుట్టాను అని వృత్తాంతాన్ని చెప్తే, మీరు చేసినటువంటి ఈ కార్తీక మాస వరప్రసాదాన్ని నేను తినడం వలన నాకు జ్ఞానోదయం కలిగింది. ఓ విప్రోత్తమ, మీరు చాలా ఉపకారం చేశారు, నన్ను ఆదుకున్నారు. కార్తీక సోమవారం ప్రతిఫలం ఒకటి మీరు చేశారు కదా, సోమవారం ప్రతిఫలం ఒకదాన్ని నాకు ఇవ్వండి అని అంటే ఆ ఫలము ఆమెకు దారపోసాడు ఆయన. వెంటనే ఆమెకు ఒక పుష్పక విమానం వచ్చి అక్కడకు వచ్చింది. ఆమెను ఎక్కించుకుపోయింది. ఆమె అందరికీ కూడా వందనం చేసి అక్కడ నుంచి చూస్తుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యాన్ని పొందింది. మరి విన్నావా జనక మహారాజా, ఈ సోమవార మహత్యము అట్లాంటి గొప్ప మహత్యము. దీనిని ఎవరు ఆచరించినా వాళ్ళు సరైనటువంటి ఫలితాన్ని పొంది మోక్షాన్ని తప్పకుండా పొందుతారు అని వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి చెప్పారు. ఇది కార్తీక పురాణము 2వ రోజు పారాయణము సంపూర్ణం. jai srimannarayana.